నా యొక్క ఉద్దేశం.
Right sir, right. రామారావు గారు నమస్తే అండి. మీరేం చెప్తారు ఈ ర్యాంకింగ్ సంబంధించి?
నమస్కారం సార్.
గతంలోని ఇప్పుడు ఇచ్చిన ర్యాంకింగ్ సంబంధించి అసలు మీ పార్టీలో ఉన్న రెస్పాన్స్ ఏంటి?
ఇది వాళ్ళ అంతర్గత వ్యవహారం అండి. దీనికి ఏమి ర్యాంకింగ్లకి సహేతుకమైనటువంటి శాస్త్రీయ పద్ధతి కానీ, ఒక మెథడ్ కానీ, ఒక విధానం కానీ లేదు. ఇది అసలు బయట పెట్టాల్సినటువంటి అవసరం లేదు. ఇదంతా కూడా పొలిటికల్ స్టంట్ అండి. కొంతమంది మంత్రులను బదనాం చేయాలనో ఏదో ఇంటర్నల్ గా వాళ్ళు చేస్తున్నటువంటి ఆలోచన విధానం తప్ప కొంతమందిని పెట్టాలనేటువంటిది ఏదో ఉంటుంది. అంటే వాళ్ళు కొంతమంది వాళ్ళకి అనుకూలంగా లేకపోయినటువంటి వాళ్ళకి ఏదోదో ర్యాంకులు పెడతా ఉన్నారు. అసలు దీనికి కొలబద్ద ఏంటి? ఈ ర్యాంకుల ద్వారా మీరు ఫిబ్రవరి నెలలో ర్యాంకులు ఇచ్చారు, ఆ తర్వాత మరలా ఏం చర్యలు తీసుకున్నారు ఈ ర్యాంకుల ద్వారా? అసలు పబ్లిక్ కి ర్యాంకులకి సంబంధం ఏంటి? ఇదంతా కూడా రాంగ్ మెసేజ్ అండి. నేను డైవర్షన్ పాలిటిక్స్. నేనేమంటున్నానంటే మంత్రుల్లో కూడా దాదాపుగా 75% మినిస్టర్స్ అందరూ కూడా అవినీతి ఆరోపణల్లో కూరుకుపోయి ఓపెన్ కౌంటర్లు తెరిచారు. మనం చూస్తా ఉన్నాం ఓపెన్ గా ఈరోజు అవినీతి జరుగుతూ ఉంది. లంచావతారం ఎత్తారు. ప్రతి ఫైల్ క్లియరెన్స్ చేయాలంటే సమగ్రంగా కొంత ముట్ట చెప్పాలనే దానికి వాళ్ళు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అదే పరిస్థితి ఎమ్మెల్యేల్లో కూడా ఉంది. ఈ పరిస్థితులు ఈ ర్యాంకులు ఏ విధానంలో ఇచ్చారనేది మనకు అర్థం కావట్లేదు. ఇక్కడ వాళ్ళే ప్రభుత్వంలో ఉన్నటువంటి ర్యాంకులు ఇచ్చినటువంటి సంస్థ, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు కలిసి ఇచ్చారా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కూడా కలుపుకొని ఇచ్చారా, ఏం తెలియనటువంటి పరిస్థితి ఉంది. ఇది మనం ఇక్కడ ఈ ర్యాంకుల వల్ల ప్రజలకు వనగూరేటటువంటిది ఏమీ లేదు. ఈ ప్రభుత్వం పాలనా వైఫల్యం పూర్తిగా చెందింది. ఈ యొక్క మంత్రులు అందరూ కూడా లోకేష్ గారు కంట్రోలే కదా, డిఫాక్టో సీఎం గా ఏదైతే తన తండ్రి ముఖ్యమంత్రిగా ఉంటే అదే మంత్రివర్గంలో మంత్రిగా ఉన్నటువంటి దుస్థితి మనం ఆంధ్రప్రదేశ్, నవ్యాంధ్రప్రదేశ్ లో చూస్తున్నాం. ఎందుకంటే ఒకే కుటుంబంలో ఇద్దరు కేబినెట్ లో, అసలు ముఖ్యమంత్రి వాళ్ళ ఇంట్లో ఉంటే మరలా మంత్రిగా ఉండేది. ఇది ప్రజాస్వామ్యబద్ధమైనటువంటి సహేతుకమైనటువంటి విధానం కాదండి. ఎందుకంటే 25 మంది మాత్రమే కేబినెట్ ఉంటారు, అందులో ముఖ్యమంత్రి, మళ్ళీ ఉప ముఖ్యమంత్రి ఉన్నారు, తర్వాత మంత్రులు. అట్లాగే నాగబాబును కూడా తీసుకోవాలని చెప్పి సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే ఒక లెటర్ హెడ్ మీద నాగబాబు గారిని మంత్రివర్గంలో తీసుకుంటామని ప్రకటించారు. అంటే ఒక కుటుంబం రెండేసి మంత్రి పదవులు, ఒక ముఖ్యమంత్రి ఆ కుటుంబంలో మంత్రి, ఒక ఉప ముఖ్యమంత్రి ఆ కుటుంబంలో మంత్రి. వీళ్ళు అసలు ఏమి మెసేజ్ ఇస్తున్నారు ఈ సమాజానికి?
అంటే కాదు రామారావు గారు, ఇలా ర్యాంకింగ్స్ ఇవ్వటం వల్ల మీకు పని లేకుండా చేస్తారని కూడా అనుకోవచ్చా? ఇప్పుడు వాళ్ళలో ఎవరి మంత్రి పనితీరు బాగుంది, ఇప్పుడు జనరల్గా ప్రతిపక్షం చెప్తూ ఉంటుంది ఈ మంత్రి పనితీరు వల్ల ఏముంది, ఈ మంత్రి వల్ల అసలు ఎక్కడ ఈ మంత్రి శాఖకు సంబంధించి ఎక్కడ అభివృద్ధి చెందింది అని ప్రతిపక్షాలు విమర్శిస్తూ ఉంటాయి.
ఎట్లండి సతీష్ గారు?
అవకాశం లేకుండా కూడా చేస్తారనుకోవచ్చా?
ఇక్కడ ఒక అంశం అండి. నారా లోకేష్ బాగా చదువుకున్నాడు, మానవ వనరుల శాఖను పెట్టారు, విద్యాశాఖను పెట్టుకున్నారు. ప్రజలకు అర్థం కానటువంటి ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ లో ఉన్నటువంటి ఆ పదాన్ని తీసుకొచ్చి పెట్టారు. విద్యాశాఖలో మొన్న ఏం జరిగిందంటే 10th class విద్యార్థుల అంశానికి వస్తే ఏదో చెక్కర్స్ ఉంటారు మామూలుగా, ఏది పేపర్లు దిద్దిన తర్వాత చెక్కర్స్ ఉంటారు.
వ్యవస్థను తీసేశారు బడ్జెట్ తగ్గించుకోవడానికి. దాంతో ఏమైంది, 80-90 మార్కులు ఉండేటటువంటి వచ్చినటువంటి ఆ విద్యార్థులు కూడా 35, 30, 20 కూడా పడిపోతే మరలా మనం చెకింగ్ ఎవరైతే వాళ్ళు మరలా కూడా మార్కులు రీవెరిఫికేషన్ పెట్టుకుంటే బయటపడింది ఈ డొల్లతనం. ఇంత డొల్లతనము ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖలో ఎప్పుడు జరగల. ఇక్కడ లోకేష్ ఫెయిల్ అయినట్లా పాస్ అయినట్లా ఏ ర్యాంక్ ఇవ్వాలండి? ఇక్కడ విద్యాశాఖ అంశమే తీసుకుంటే మనకంతా కూడా క్లారిటీ ఉంది. ఇక్కడ చాలా మంది విద్యార్థిని విద్యార్థులు ఇబ్బంది పడ్డారు, ఆ తల్లిదండ్రులు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఎవరైతే రీవెరిఫికేషన్కు పోయారో వాళ్ళ విషయంలోనే బయటపడింది. చాలా మంది భయపడి రీవెరిఫికేషన్ పోనటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటనేది కూడా మనం ఆలోచించాలి. ఈ రాష్ట్రం యొక్క పరిపాలన తీరు ఏ విధంగా ఉంది? చిన్న బడ్జెట్ కోసం విద్యార్థుల యొక్క భవిష్యత్తుకు సంబంధించి చెక్కర్స్ అనేటటువంటి వ్యక్తులు ఏదైతే ఉన్నారో వాళ్ళని తీసేశారు. ఈ వ్యవస్థలో మరి ఆ పాలనలో పారదర్శకంగా ఉండాలన్నప్పుడు మరి ఇటువంటి ఆ అంశాలను ఎందుకు తీసుకొస్తున్నారు అనేది కూడా మనం చూడాలండి. ఇక్కడ ఇది హేతుబద్ధమైనటువంటి అంశం కాదు, సహేతుకంగా జరగట్లేదు.
ఇప్పుడు అంటే పైకి ఫైల్ క్లియరెన్స్ అని చెప్పినా మీరు చెప్పినట్టుగా ఇప్పుడు మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ అంశాలు
మందుకు కే.
వాటిని కూడా పరిగణలోకి తీస్తున్నారని అనుకోవచ్చా? అంటే జనరల్గా ఇప్పుడు ఎస్, మీ వాయిస్ మ్యూట్ ఉన్నట్టుంది రామారావు గారు.
చెప్పండి చెప్పండి సార్ సతీష్ గారు.
ఎస్, ఇప్పుడు మీరు చెప్తున్నారు కొన్ని కొన్ని శాఖలకు సంబంధించి ఈ లోపల కనిపిస్తున్నాయి మాకని. ఇప్పుడు వాటిని కూడా అలాంటి అంశాలు కూడా పరిగణలోకి తీస్తున్నారని అనుకోవచ్చు కదా. ఇప్పుడు ర్యాంకింగ్స్ విషయానికి వచ్చేటప్పటికి అలాంటి అవకాశం ఏం లేదంటారా?
అసలు లేదని చెప్తున్నారు కదండి. ఇప్పుడు రవికిరణ్ గారు ఏం చెప్పారంటే వీళ్ళని ఫైల్ క్లియరెన్స్ బద్ధంగా చేశారు అనేది మొదట మంచిదేనన్నారు. మరలా రవికిరణ్ గారే ఇది సహేతుకంగా లేదు, ఇట్లా ర్యాంకింగ్ ఇవ్వటం అనేది కూడా కరెక్ట్ కాదన్న డబుల్ ఒపీనియన్ వచ్చింది ఆయన నుంచి.
అంటే అది ఒక్క అంశం ప్రామాణికంగా తీసుకోవడం కరెక్ట్ కాదు అని చెప్తున్నారు. అది ఒక్క అంశం.
ఇప్పుడు నేనేమంటున్నానంటే కూటమి ప్రతినిధిగా ఆయన చెప్పిన దాంట్లోనే డబుల్ ఒపీనియన్ వచ్చింది. మనకు తెలుసు కదండి హోంశాఖ ఎంత విఫలమైంది. ఈ రోజు దాదాపు మహిళల మీద 250కు పైగా మహిళల మీద, బాలికల మీద అత్యాచారాలు జరిగితే సరైనటువంటి విచారణ లేకపోగా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళ సిఫార్సుల మేరకు ఆ కేసులన్నింటిని కూడా పక్కదారి పట్టించడం ఒకవైపు, అట్లాగే YCP నాయకులు కార్యకర్తల మీద కేసులు పెట్టించి ఇబ్బందులకు గురి చేసేటువంటి విధానం మనం చూసాం కదండి. ఇటీవల ఏదైతే రౌడీ షీటర్ పెరోల్ కూడా మంజూరు చేయాలని హోంమంత్రి సాక్షాత్తు రికమెండేషన్ చేసినటువంటి విధానం కూడా మనం చూసాం. ఇది లోపభూయిష్టమైనటువంటి విధానం హోంమంత్రి శాఖ పరిధిలో జరుగుతుందని సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి కూడా మాట్లాడినటువంటి విధానం మనం చూస్తాం. అట్లాగే పంచాయతీరాజ్ శాఖలో చూస్తే ఏదైతే YCP కి సానుభూతి పరులుగా ఉన్నటువంటి సర్పంచుల చెక్ పవర్లు తీసేయడం, ఉపాధి హామీ కూలీలకు కానీ ఆ సిబ్బంది ఇవ్వలేకపోవడం, అట్లాగే 14th finance ఏదైతే 15th finance అన్నటువంటి పంచాయతీలకు వచ్చినటువంటి నిధులను కూడా వాటిని పక్కదారి పట్టించారు. ఉప ముఖ్యమంత్రి చాలా మాటలు చెప్పాడు గతంలో, ఏది ఆయన ఎమ్మెల్యే కాకముందు, ఏదైతే మంత్రిగా రాకముందు చెప్పినటువంటి విధానానికి ఇప్పుడు చాలా తేడా ఉంది కదండి. ఆయన డైవర్షన్ పాలిటిక్స్ అనమాట.
అంటే అలా కాదు రామారావు గారు, ఇక్కడ మీరు చెప్తున్నారు, మీరు చెప్పిన మాటలు ఏంటంటే ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి గారు హోంమంత్రి గారి గురించి మాట్లాడిన సందర్భాలు చూస్తామని. అంటే అక్కడ ఎక్కడైనా లోపం తప్పు జరిగిందని తెలిసినప్పుడు ఇమీడియట్గా దాన్ని రెక్టిఫై చేసుకునే విధంగా వాళ్ళు దాన్ని అవకాశంగా తీసుకుంటారని అనుకోవడానికి అవకాశం లేదా?
చేసుకోవాలండి, ఎక్కడ జరగట్లేదు. ఇప్పుడు సింహాచలం టెంపుల్లో గోడ పడిపోతే హోంమంత్రి గారు ఏం మాట్లాడారు? అసలు ఈ కాంట్రాక్టర్ ఎవరు, దీన్ని సస్పెండ్ చేయాలన్నారు. చివరికి చూస్తే ఆ గోడ వాళ్ళ ఏది YCP హయాంలో జరిగిందని ఆమె అనుకొని YCP హయాంలో జరిగినటువంటి గోడ కాబట్టి అది YCP కి సంబంధించిన కాంట్రాక్టర్ ఏమన్న భావంతో మాట్లాడింది. చివరికి చూస్తే వారం రోజుల క్రితం ఈ ప్రభుత్వంలో, ఈ కూటమి ప్రభుత్వంలోనే దాని కాంట్రాక్టు, నిర్మాణం, కాంట్రాక్టర్ అంతా కూడా దానికి సంబంధించిన వాళ్ళు తర్వాత నాలుగు ఖర్చుకున్నారు కదా. ఈ విధంగా మంత్రులు చాలా నోరు జారడం, మరలా వెనక్కి తీసుకోవటం, అట్లాగే పాలనా వైఫల్యం చెందారు అనేది మనకు అర్థమవుతుంది చాలా శాఖల్లో.
రైట్.
అసలు విద్యుత్ శాఖ కూడా తీసుకుంటే అసలు విపరీతమైనటువంటి కోతలండి. ఇప్పుడే ఎంత పరిస్థితి ఉంది, వేసవికి ముందే విద్యుత్ కోతలు. ఏదైతే మన రాష్ట్రానికి అసలు విద్యుత్ కొరతే ఉండదు అనుకున్నాం, అటువంటి పరిస్థితుల్లో విద్యుత్ కోతలు విధించారు కదండి. అట్లాగే విద్యుత్తుకు సంబంధించిన ఒక్క పైసా కూడా ఛార్జీ పెంచమని చెప్పి ఆ సాక్షాత్తు రెగ్యులేటర్ కమిషన్ చేత మీడియాకు చెప్పించి తర్వాత ఇంధన సర్దుబాటు ఛార్జీల పేరుతోటి 2021 పేరు 22, 23 తోటి వేలాది రూపాయలు దోచుకుంటున్నారు కదండి. ఇక్కడ మొత్తం కూడా పన్నులు ఒకవైపున,
అంటే ఇక్కడ రామారావు గారు సరే ఇప్పుడు తప్పులేదు, మీరు ఇప్పుడు మీ పార్టీ తరపున మాట్లాడుతున్నారు, అది మేము దాన్ని ఖండించట్లేదు. కానీ ఇక్కడ తప్పు జరిగితే వీళ్ళ పార్టీ వాళ్ళని రీసెంట్గా చూస్తాం, అటవీ శాఖ అధికారులకు సంబంధించి వాళ్ళు కొంచెం దుర్భాషలాడితే ఇమీడియట్గా అక్కడ ఎమ్మెల్యే గారి మీద కానీ అక్కడ Janasena ఇన్ఛార్జ్ మీద కూడా యాక్షన్ తీసుకోవడం, అంటే ఇలాంటి వాటిలో మీకు ఏమైనా ట్రాన్స్పరెన్సీ కనిపిస్తున్నట్టు అనిపిస్తోందా? కనీసం ముందుకు వెళ్తున్నారని అనిపిస్తోందా?
ఇక్కడ ఒక అంశం అండి, వాళ్ళు సర్దుబాటు చేసుకోవడానికి కొన్ని కొన్ని చిన్న చిన్న తీసుకుంటున్నారు. కానీ మేజర్ గా చూస్తే అటవీ శాఖకు సంబంధించినటువంటి సీజ్ చేసిన వాహనాలు హైదరాబాద్ లో అధికారుల యొక్క భార్యలు, వాళ్ళ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ తిరుగుతున్నారు అనేది ఉంది కదండి, దాని మీద ఏం చర్య తీసుకున్నారు? అట్లాగే కాశీనాయన సత్రాలు ఏదైతే ఎప్పటి నుంచి అనాదిగా ఉండి సెంటిమెంట్ గా ఉన్నటువంటి సత్రాలని అటవీ శాఖ అధికారులు కూల్చివేస్తే వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకున్నారు? ఇక్కడ అట్లాగే ఏసీబీకి కూడా సంబంధించి బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ అట్లాగే బీసీ మైనార్టీల మీద అధికారుల మీద మాత్రమే చర్యలు తీసుకుంటున్నారు. వారు పైన ఉన్నటువంటి అధికారులు కదండి వసూలు చేయించింది, వాళ్ళ మీద ఎవరి మీద అయినా చర్య తీసుకున్నారా? రెవెన్యూ శాఖ వద్దాం, ఏ ఒక్క రెవెన్యూ అధికారి మీదన్నా ఈ రోజు చర్య తీసుకున్నటువంటి పరిస్థితి ఉందా?
రైట్.
కనీసం ఒక్క రూపాయి కూడా లంచం లేకుండా పట్టాదారు పాస్బుక్ కానీ రెవెన్యూలో పని జరిగేటటువంటి విధానం ఈ ప్రభుత్వంలో ఉందా చెప్పండి? ఈ రోజు చూస్తున్నాం, కన్వర్షన్ చేయాలన్నా కూడా దానికి పర్సంటేజ్
అంటే మీకు అనిపించే అలా కదా ఇక్కడ రామారావు గారు సరే మాట్లాడడం కాకుండా మీకు ఎక్కడైనా తీసుకున్నట్టుగా మీకు అనిపిస్తుందా? అలాంటి ఏమైనా మీకు అనిపిస్తే మీరు ఏమన్నా ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చారా?
100% అండి, ఓపెన్ గా అండి. ఒకటండి సతీష్ గారు, ఇసుక విషయం మనం చూసాం, ఓపెన్ గా ఏదైతే ఉచిత ఇసుక అని చెప్పి ట్రాక్టర్ లోడ్ చేసుకోవాల్సింది అని చెప్పారు. కానీ రేవులు, ఇసుక రేవుల్లో TDP నాయకులు దాన్ని మొత్తం కబ్జా చేసి రేవుల్ని జేసీబీలు పెట్టి విక్రయిస్తున్నటువంటి పరిస్థితి సాక్షాత్తు ప్రతి నియోజకవర్గంలో కనిపిస్తుంది. అట్లా చూస్తున్నాం మనం, అనేక అంశాలు చూస్తున్నాం.
రైట్.
ఇక్కడ లిక్కర్ విషయంలో కూడా చాలా మాఫియా జరుగుతా ఉంది. బెల్ట్ షాపులు పెట్టారు, వాటికి చాలా ఉన్నట్లుగా గ్రామ గ్రామాన ఉన్నటువంటి షాపులకు అనుసంధానంగా మినీ బార్ లాగా పెట్టి విక్రయిస్తున్నారు. వేలాది కోట్ల రూపాయల స్కామ్ కదండి
రైట్ కంటిన్యూ చేద్దాం. మళ్ళీ టాపిక్ అది డైవర్ట్ అవుతున్నాడు, కంటిన్యూ చేద్దాం సార్. అసలు ఈ ర్యాంకింగ్స్ కింది స్థాయి ర్యాంక్ వాళ్ళు ఏమైనా ఇబ్బంది పడే అవకాశం ఉందా, లేదా వాళ్ళకి ఆ ర్యాంక్ వచ్చింది కాబట్టి వాళ్ళు మెరుగుపరుచుకోవడానికి ఇది ఒక అవకాశంగా ఉంటుందా? షార్ట్ బ్రేక్ తీసుకుని కంటిన్యూ చేద్దాం.
అసలు. ఏ
Stay with us.